వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇక అల్పపీడనం 30వ తారీఖున ఏర్పడుతుందని మనం 20వ తారీఖున తెలుగు రాష్ట్రాల రైతుల్ని, తెలుగు రాష్ట్రాల ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. అలాగే మనం చెప్పిన విధంగా, అంటే మనం 10 రోజులు ముందు అల్పపీడనం 30వ తారీఖు అయితే 20వ తారీఖున ఏ నుంచి ఏ విధంగా అయితే రైతుల్ని ప్రజల్ని హెచ్చరించామో ఆ విధంగానే ఈ అల్పపీడనం ఉత్తరాంధ్రను ఊపేస్తుంది, మధ్యాంధ్రను ముంచెత్తుతుంది, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతుంది, రాయలసీమలో కూడా వర్షాల జోరు కొనసాగుతుంది. ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణలో ఎక్కడా కూడా తగ్గేదే లేదంటూ వర్షాల ఊచకోత కొనసాగుతుంది. దీని ప్రభావంతో పూర్తిగా కూడా చాలా ప్రాంతాల్లో ఉన్న, చాలా గ్రామాల్లో ఉన్న పూర్తిగా ఉన్న చెరువులు కానీ వరదలు ప్రభావం అయితే ఎక్కువగా అయితే ఉంది. చెరువులు కానీ, వాగులు కానీ, నదులు కానీ, ప్రాజెక్టులు కానీ పూర్తిగా కూడా నిండుకుండలు అయితే మారటం చాలా ప్రాంతాల్లో అయితే మనం చూస్తున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 3 రోజులు, ఆంధ్రప్రదేశ్లో వచ్చే 24 గంటల నుంచి 48 గంటలు ఈ వాయుగుండం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో వర్షాల విధ్వంసం అయితే కొనసాగింది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లా, హైదరాబాద్ నగరం, అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు, దాదాపు 20 సెంటీమీటర్ల వర్షాలు అత్యధికంగా చాలా గ్రామాల్లో నమోదవటం అయితే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, అలాగే కృష్ణా జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లాలో అత్యధికంగా చాలా చోట్ల రాత్రి సమయంలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈరోజు ఉదయం సమయంలో ఎడతెరుపు లేని వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగాను, అలాగే ముఖ్యంగా ఇటు విజయవాడ వైపుగా భారీ వర్షాలు దూసుకొస్తున్నాయి. విజయవాడ, ఏలూరు వైపుగా నూజివీడు, మైలవరం, తిరువూరు, జగ్గయ్యపేట, పెనమలూరు, ఈ గన్నవరం, హనుమాన్ జంక్షన్ వైపుగా ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. దెందులూరు, ఏలూరు ఈ ప్రాంతాల వైపుగా, చింతలపూడి వైపుగా భారీ వర్షాలు ఉదయం సమయంలో అయితే మొదలవుతున్నాయండి. ఇక ముఖ్యంగా గుంటూరు జిల్లాలో వర్షాలు అయితే వేయటం లేదు. గుంటూరు జిల్లాలో భారీ వర్షం ఉదయం సమయంలో కూడా పలు ప్రాంతాల్లో కొనసాగుతుంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా కొనసాగుతుందండి. ఇక ఈరోజు వచ్చే 24 గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాము. ముఖ్యంగా ఈరోజు అతి తీవ్రమైన వర్షాలు ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పశ్చిమ గోదావరి, ఏలూరు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కొంచెం సేపు ఎండలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉత్తరాంధ్ర అలాగే ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో ఎండలు కూడా మనము అక్కడక్కడ ఉదయం మధ్యాహ్నం సమయంలో చూసే అవకాశం అయితే కొంచెం సేపు అయితే ఉంది. అలాగే సాయంత్రం రాత్రి సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో మళ్ళీ వర్షాలు మనము చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి విశాఖ, అలాగే విజయనగరం పరిసర ప్రాంతాలు, శ్రీకాకుళం జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే, నెల్లూరు జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం సమయంలో కర్నూలు జిల్లాలో ప్రజెంట్ వర్షాలు కొనసాగుతున్నాయి. కర్నూలు, నంద్యాల, డోన్, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, ఎమ్మిగనూరు, పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని, అలాగే గుంతకల్ పరిసర ప్రాంతాలు, అనంతపురం, ధర్మవరం, తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో అత్యధికంగా చాలా చోట్ల భారీ వర్షాల్ని మనము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కంటిన్యూస్ ముసురు వాతావరణం కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఉండే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా అయితే ఉండండి. ఇక మిగిలిన జిల్లాలు చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో చెదురుముదురుగా కొన్ని చోట్ల చిరుజల్లు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే వచ్చే 24 గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే వర్షాల ఊచకోత కొనసాగే అవకాశం అయితే ఉందండి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా దాదాపు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే నిజామాబాద్, మెదక్, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు వచ్చే 3 రోజులు అతి తీవ్రమైన వర్షాలు మనం చెప్పడం జరిగింది. హైదరాబాద్లో అతి తీవ్రమైన వర్షాలు ఉంటాయని నిన్న రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షాలు హైదరాబాద్ నగరంలో కూడా కొనసాగుతున్నాయి. హైదరాబాద్ ప్రాంత ప్రజలు వచ్చే 3 రోజులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అతి తీవ్రమైన వర్షాన్ని మనమైతే హైదరాబాద్ నగరంలో తప్పకుండా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సోమవారం నాడు హైదరాబాద్లో ఉన్న స్కూళ్ళకు కూడా ప్రభుత్వం సెలవు ప్రకటించడం జరిగింది. మనం కూడా మన ఛానల్ తరపున కోరడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి పూర్తిగా కూడా సోమవారం నాడు సెలవుల్ని ప్రకటించడం జరిగింది. అది శుభ పరిణామం. సోమవారం కూడా హైదరాబాద్ నగరంలో అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు ఉంటాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చెరువులు, ప్రాజెక్టులు, వాగులు, అలాగే నదులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఎవరు కూడా నదులు, చెరువులు, ప్రాజెక్టుల దగ్గరికి వచ్చే 3 రోజులు వెళ్ళకండి. అలాగే అలర్ట్గా ఉండండి. మీ పశువుల్ని కూడా దయచేసి మీ గేదెల్ని కానీ, అలాగే ఆవుల్ని కానీ, మేకల్ని కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గొర్రెలను కానీ వేటిని కూడా దయచేసి ఆ నీళ్లు అంటే వాగులు, చెరువులు, ప్రాజెక్టుల దగ్గరికి తోలుకుని వెళ్ళకండి. మీరు కూడా దయచేసి వెళ్ళకండి. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా వరద ముప్పు ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ సమాజం కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, పశ్చిమ గోదావరి కానీ, అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్న రైతాంగం మొత్తం కూడా, కర్నూలు జిల్లాలో ఉన్న రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరికొద్ది నిమిషాల్లో తప్పకుండా లైవ్ స్టార్ట్ చేస్తాను, తప్పకుండా అందరూ పాల్గొనండి. ఇది ఓవరాల్గా ఈరోజు వాతావరణ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో అతి తీవ్రమైన వర్షాలు, భయంకరమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయండి. Thank you అండి.